నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. నేటి విద్యారంగంలో యువత చాలామంది సివిల్స్కి ప్రిపేర్ అవ్వాలని పట్టుదలతో ఉంటున్నారు. ఐఏఎస్, ఐపీఎస్ సివిల్స్ ప్రిపేర్ అవ్వాలంటే పట్టుదల ఉండాలి. కొంతమంది వారి కుటుంబ సభ్యులు, తల్లిదండ్రుల్ని ఆదర్శంగా తీసుకుంటారు. ప్రజలకు సేవ చేయాలన్న సంకల్పం కూడా ఉండాలి. ఆ సంకల్పంలో ప్రభుత్వ సర్వెంట్గానా లేకపోతే రాజకీయాల్లో ప్రజాసేవకుడిగానా అనేది నిర్ధారించుకునే అడుగులు వేస్తారు. ఇప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన తొలి ఐపీఎస్ అధికారిగా సివిల్స్లో ర్యాంక్ సాధించిన కొయ్య చిట్టిరాజు, సాక్షాత్తు ఏపీ శాసన మండలి చైర్మన్ కొయ్య మోషేన్ రాజు గారి యొక్క చిన్న కుమారుడు కొయ్య చిట్టిరాజు. మరి వీళ్ళ గతంలో 8వ తరగతి వరకు, 8, 10 ఇంటర్మీడియట్ వరకు భీమవరంలోనే విద్యను అభ్యసించాడు. తర్వాత చెన్నై వెళ్ళారు, తర్వాత హైదరాబాదు, ఇప్పుడు ఢిల్లీలో కోచింగ్ తీసుకుని ఇవాళ తొలి ఐపీఎస్ అధికారిగా భీమవరం ప్రాంతానికి చెందిన చిట్టిరాజు ఆగస్టు 26వ తేదీన ముస్సూరి ట్రైనింగ్కి ఐపీఎస్ పోలీస్ అధికారిగా ట్రైనింగ్కి వెళ్ళబోతున్నారు. మరి యువకుడిగా మరి కసి, పట్టుదల, ఒక ప్రేరణ. ఎవరు ప్రేరణ అంటే తండ్రి శాసన మండలి చైర్మన్ కోయా మోషేన్ రాజు గారు నాడు కౌన్సిలర్గా భీమవరంలో రాజకీయ అరంగేట్రం చేసి ప్రజాసేవకుడిగా కౌన్సిల్లో తన వాణిని వినిపించాడు ఆ రోజుల్లో. మరి తండ్రిని ఆదర్శంగా తీసుకున్నారు. అంతేకాకుండా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 2005 సంవత్సరంలో జిల్లా కలెక్టర్గా పనిచేసిన లవ్ అగర్వాల్ గారు, అదేవిధంగా మరి ఆ రోజుల్లోనే పనిచేసిన ఈ జిల్లా నుండి, అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు సమీపంలోని చిన్న కుగ్రామం నుండి ఇండియాలోనే టాపర్గా నిలిచిన రేవు ముత్యాలరాజు గారు. ఈ ఇద్దరు అధికారుల యొక్క ఆదర్శంతోనే, అదేవిధంగా తండ్రి కోయ మోషేన్ రాజు గారి యొక్క ప్రజాసేవను చూసి రాజకీయాల కంటే ప్రభుత్వ సర్వెంట్గానే సేవలు అందించాలని ఒక మంచి దృక్పథంతో మరి కోయా చిట్టిరాజు గారు ఈవేళ ఐపీఎస్కి ఎన్నికయ్యారు. సివిల్స్ ర్యాంక్ వచ్చింది, ఐపీఎస్కి ఎన్నికయ్యారు. మరి ముస్సూరిలో ఐపీఎస్ ట్రైనింగ్కి వెళ్ళబోతున్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామం. భీమవరం ప్రాంతానికి తొలి ఐపీఎస్ అధికారిగా మరి ట్రైనింగ్కి వెళ్ళబోతున్నారు. మరి గతంలో చాలామంది భీమవరం ప్రాంతానికి చెందిన క్రీడాకారులు ఉన్నారు. అదేవిధంగా రాజకీయ రంగాల్లో రాణించిన ప్రముఖులు ఉన్నారు.
అంతేకాకుండా క్రికెట్ రంగంలో కూడా ప్రముఖులు ఉన్నారు, సినిమా రంగంలో ఉన్నారు. కానీ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ సివిల్ సాధించిన అధికారులు ఎక్కడ కూడా భీమవరం ప్రాంతానికి ఇప్పటివరకు ఏ రోజు కూడా ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయినటువంటి రికార్డ్స్ లేవు. కానీ తొలి ఐపీఎస్ అధికారి భీమవరం ప్రాంతానికి కొయ్య చిట్టిరాజు గారు ఎంపిక కావడం పట్ల యువతకి ఒక ఆదర్శంగా మారారు. మరి పట్టుదల ఉండాలి. ఢిల్లీ అనగానే కోచింగ్ సెంటర్లకి ఐఏఎస్కి కోచింగ్ సెంటర్ చాలా కీలకమైన సెంటర్స్ ఉన్నాయి. మరి చాలామంది ఢిల్లీ వెళ్ళి ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు రాసినా కూడా ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఎంపిక కాలేని పరిస్థితి. మరి ఫస్ట్ టర్మ్లోనే తొలిసారిగానే ఐపీఎస్కి ఎంపికైన కొయ్య చిట్టిరాజు గారు లాంటి వ్యక్తిని, కుర్ర యువకుడిని ఈ సమాజంలో ఉన్న యువతంతా కూడా ఆదర్శంగా తీసుకుంటే చాలామంది సివిల్స్లోనే తొలి స్టెప్లోనే ర్యాంకులు సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ సందర్భంగా MTV తరఫున కూడా తొలి ఐపీఎస్ అధికారిగా భీమవరం ప్రాంతం చెందిన వ్యక్తి కొయ్య చిట్టిరాజు ఎంపిక కావడం పట్ల MTV తరఫున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.